అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకు సమీపాన గుడ్లవల్లేరులో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో గురువారం రాత్రి గర్ల్స్ హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ బయటకు వచ్చి కాలేజీ యాజమాన్యం తీరుకి వ్యతిరేకంగా ధర్నా చేయడం జరిగింది. We want justice అంటూ ఆడపిల్లలందరూ ఒక్కసారిగా నినాదాలు మొదలుపెట్టారు. ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవడం వల్ల అసలు విషయం ప్రపంచానికి తెలిసింది. అసలు సంగతి ఏంటంటే, వారం రోజుల నుంచి ఆ కాలేజీలో అమ్మాయిలు బాత్రూముల్లో సీసీ కెమెరాలు ఉన్నాయని పెట్టిన వారి పేర్లతో సహా చెప్పి చర్యలు తీసుకోమంటే కాలేజీ యాజమాన్యం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకుండా మీనమేషాలు లెక్కపెట్టడం జరుగుతుంది. ఎందుకు చర్యలు తీసుకోవటం లేదంటే, ఎవరైతే ఈ స్టూడెంట్స్ చెప్తున్నారో ఆ అమ్మాయి ఒక పొలిటీషియన్ కూతురు. అంటే ఈ విషయం పొలిటికల్గా రంగు మారింది కాబట్టి యాజమాన్యం చర్యలు తీసుకోకుండా ఆలస్యం చేస్తూ వచ్చింది. అసలు సంగతి ఏంటంటే, గుడ్లవల్లేరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న గర్ల్స్ హాస్టల్లో వాష్రూముల్లో సీక్రెట్గా 28 కెమెరాలు పెట్టి 300కు పైగా అమ్మాయిల వీడియోస్ని తీసి వాటిని వీడియోలుగా తయారు చేసి అమ్ముతున్నారు అని ఈ విషయం బయటకు వచ్చింది. అసలు ఈ విషయం ఎలా బయటకు వచ్చిందంటే, ఎవరైతే వీడియోలు తయారు చేస్తున్నారో వాళ్ళు మిగతా అబ్బాయిలకి వీడియోలను అమ్ముతున్నారు కదా, ఈ విషయం అబ్బాయిలకి గర్ల్స్ హాస్టల్లో ఉన్న అమ్మాయిలతో పరిచయాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండమని ఇలా మీ కాలేజీ బాత్రూంలో వీడియోలు తీస్తున్నారని చెప్పడం జరిగింది. ఇది అమ్మాయిల గౌరవానికి మానానికి సంబంధించిన విషయం కాబట్టి కొంతమంది అమ్మాయిలు మరికొంతమంది అమ్మాయిలకి జాగ్రత్త చెప్తూ విషయం చెప్పడం జరిగింది. అలా అందరికీ ఈ విషయం తెలిసింది. అసలు కారకులను వాళ్ళు కనిపెట్టడం కూడా జరిగింది. అసలు ఎవరు పెట్టారంటే, ఒంగోలుకు సంబంధించిన ఒక రాజకీయ నాయకుడి కుమార్తె ఈ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతూ హాస్టల్లో ఉండడం జరుగుతుంది. ఈమెకి ఫైనల్ ఇయర్ చదువుతున్న విజయ్ అనే అబ్బాయితో పరిచయాలు ఉన్నాయి. ఆ అబ్బాయితో ఈ అమ్మాయి ప్రైవేటుగా బయట రూముల్లో గడపడం జరుగుతుందట. అలా గడిపే సమయంలో ఆ అబ్బాయి ఆ అమ్మాయికి సంబంధించిన వీడియోలను తీసి తన ఫ్రెండ్స్కి చూపించడం జరిగిందట. ఇక అలా ఈ వీడియోస్ అందరికీ చూపిస్తామని ఆ అమ్మాయిని బెదిరించడం జరిగింది. అలా బయటకు చూపించకుండా ఉండాలి అంటే మేము చెప్పినట్లు చేయాలి అని ఆ అమ్మాయికి వీళ్ళు బ్లాక్మెయిల్ చేయడం జరిగిందట. ఇక ఆ అమ్మాయి ఒప్పుకోవడంతో వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు ఇచ్చిన కెమెరాలను తీసుకువెళ్ళి బాత్రూంలో పెట్టాలని చెప్పడంతో ఆ అమ్మాయి మరొక ఇద్దరు అమ్మాయిల సహాయంతో ఇలా కెమెరాలు పెట్టడం జరిగింది. అలా 28 కెమెరాలను పెట్టి 300కు పైగా వీడియోలను రికార్డు చేయడం జరిగింది. అయితే ఈ విషయం వారం రోజుల క్రితమే అమ్మాయిలకు తెలియడంతో ప్రిన్సిపల్కి చర్యలు తీసుకోమని కంప్లైంట్ ఇవ్వగా ఎంక్వైరీ చేయగా అమ్మాయి ఒక పొలిటీషియన్ కూతురు కాబట్టి ఆ పొలిటీషియన్ నేరుగా ఇన్వాల్వ్ అయ్యి మా అమ్మాయి పేరు బయటకు వస్తే రాజకీయంగా నాకున్న పలుకుబడిని ఉపయోగించుకొని మీ కాలేజీలో డ్రగ్స్ దందాలు జరుగుతున్నాయని, అదేవిధంగా మరొక ఆరోపణలు చేసి కాలేజీ రిప్యుటేషన్ చెడగొడతామని, భవిష్యత్తు లేకుండా చేస్తామని కాలేజీ యాజమాన్యం అసలు విషయాన్ని దాచే ప్రయత్నం చేసింది. కానీ వారం రోజులుగా యాజమాన్యం నుంచి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆగ్రహించిన అమ్మాయిలు వారి యొక్క మానాన్ని కాపాడుకోవడానికి, వారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి మరొకసారి మన భారతదేశంలో అమ్మాయిలు రోడ్డెక్కాల్సి వచ్చింది. వెస్ట్ బెంగాల్లో రాజకీయ రంగు పులుముకోవడం వల్లే ట్రైనీ డాక్టర్ ఉదంతం ఎలా తప్పుదారి పడుతుందో తెలుస్తుంది. నిందితుల్ని ఎలా చట్ట ప్రకారం తప్పిస్తున్నారో, మానవ హక్కులంటూ ఎలా ప్రశ్నించకుండా చేస్తున్నారో మనం చూస్తూనే వచ్చాం. పొలిటికల్ రంగున్న ఏ కేసు కూడా, ఏ దర్యాప్తు కూడా మన దేశంలో సక్రమంగా జరిగింది లేదని మనకి తెలుసు. అయితే ఇప్పుడు ఎవరైతే ఇంజనీరింగ్ గర్ల్స్ అమ్మాయిలు ధర్నా చేస్తున్నారో వీళ్ళకి ఆ కాలేజీ చదువుతున్న అబ్బాయిలు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అధికారులు ఎంక్వైరీ చేసి దీనికి కారణమైన ఫోర్త్ ఇయర్ నిందితుడు విజయ్ని అదుపులో తీసుకొని తన మొబైల్స్, ల్యాప్టాప్స్ తీసుకొని అన్ని దర్యాప్తు చేశామని, అలాంటి వీడియోస్ ఏమీ కనిపించలేదని, అదేవిధంగా బాత్రూంలో కూడా ఎక్కడా కెమెరా లేవని అధికారులు చెప్పడం జరిగింది. ఇక దీంతో అమ్మాయిలు ఇంకా కోపంతో తీవ్రంగా ఉద్యమించడం జరిగింది. కేసు పక్కదారి పడుతుందని, ఏమీ లేవని నిందితులను తప్పించే ప్రయత్నం చేస్తున్నారని కాలేజీ విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. అయితే ఏమీ లేకపోతే ధర్నా చేస్తున్న అమ్మాయిల్ని బలవంతంగా రూముల్లో బంధించి తాళాలు వేసి వార్డెన్ వాళ్ళతో మాట్లాడిన ఒక ఆడియోను రిలీజ్ చేశారు. ఆ ఆడియోలో ఏముందంటే, ఇలాంటివి ఏమైనా జరిగితే ఒక ఐదుగురో నలుగురో వచ్చి మాతో మాట్లాడాలి కానీ ఇలా బయట ప్రపంచానికి చెప్పి కాలేజీ పరువు తీయొచ్చా అంటూ వార్డెన్ ఆ స్టూడెంట్స్కి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఫ్రెండ్స్, ఏదైనా తప్పుదారి పట్టినా, లేదంటే ఏదైనా అక్రమాలు జరిగినా, లేదంటే తెలియక తప్పులు జరిగితే యాజమాన్యంతో చెప్పి చర్యలు తీసుకొని సద్దుమణిగించవచ్చు. కానీ ఇక్కడ 300కు పైగా వీడియోలు అంటే ఎంతమంది అమ్మాయిల మానానికి సంబంధించిన విషయమో అర్థం చేసుకోవాలి. ఇంత ఘోరమైన సంఘటన జరిగితే కాలేజీ యాజమాన్యం కూర్చొని మాట్లాడుకుందాం కదా అంటే అర్థమవుతుంది ఆ కాలేజీలో ఏం జరుగుతుందో అని. ప్రపంచానికి తెలియకుండా ఏవో నిజాలు దాసే ప్రయత్నం అయితే చేస్తున్నారని అనిపిస్తుంది. అయితే నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలి. ఇలా ఆంధ్రాలోనే కాదు, ఏ కాలేజీల్లో కూడా ఇలాంటివి జరగకూడదు. అంటే స్టూడెంట్స్ దశ నుంచే ఇలాంటి ఆలోచనలు ఉన్న స్టూడెంట్స్ భయపడాలంటే వీళ్ళకి కఠినంగా శిక్షలు పడాలి. అయితే నిజంగా ఆలోచిస్తే మన దేశంలో ఇలాంటివి చేసేవారికి ఎక్కడో రాజకీయంగా బీరకాయ పీస్ అంత చుట్టమున్నా సరే, లేదంటే వాళ్ళే ఎంకరేజ్ చేసిన మన చట్టాల్లో ఉన్న లసుకులను రూపాలను అడ్డం పెట్టుకొని మానవ హక్కులంటూ నిందితులను ప్రశ్నించకుండా వాళ్ళకి అనేకమైన సౌకర్యాలు కల్పిస్తూ చట్టం నుంచి తప్పించే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కాబట్టి మరి ఈ కేసులో దర్యాప్తు ఎలా చేస్తారో, నిజంగానే నిందితులు బయటకు వస్తారా అనేది మాత్రం $1 మిలియన్ ప్రశ్నలాగే మిగిలిపోతుంది.
ఫ్రెండ్స్, ఇవన్నీ చూస్తుంటే నిజంగానే మన దేశంలో ఆడపిల్లలకి రక్షణ ఉందా అనిపిస్తుంది. ఎంత అప్రమత్తంగా ఉన్నా తల్లి ఒడిలో ఉన్న చిన్నారులను తీసుకువెళ్ళేవాడు ఒకడైతే, ఆడుకుంటున్న అమ్మాయిలను తీసుకెళ్లేవాడు మరొకడు. చదువుకుందామని ఎన్నో ఆశలతో కాలేజీలకు వస్తే ఇలాంటి వెధవేషాలు వేసేవాడు ఇంకొకడు. చదువుకొని బంగారు భవిష్యత్తు వైపు బాటలు వేసి వృత్తిలో ఉంటే దారుణంగా చంపేసేవాడు మరొకడు. ఇది భరతమాత పరిస్థితి. ఇవన్నీ చూసి భరతమాత కూడా తల్లడిల్లుతుందేమో అనిపిస్తుంది. దీన్ని అంతటికీ కారణం మనమే, ప్రజలమే. ప్రజల్లో వివేకం లేకపోవటం వల్లే, ఆలోచన లేకపోవటం వల్లే కులం పిచ్చి, మతం పిచ్చి, డబ్బు పిచ్చి, డబ్బు కోసం మనమే మన తలరాతలను మార్చుకుంటున్నామేమో అనిపిస్తుంది. చట్టాల్లో మార్పులు రావాలి, కఠినమైన శిక్షలు పడాలి. ఇద్దరు వ్యక్తులు కలిసి కొంత జర్నీ చేసి ఒకరికొకరు అన్యాయం చేసుకుంటే అది వేరు. కానీ ఎలాంటి సంబంధం లేకుండా, ఒక పరిచయం కూడా లేకుండా కామంతో కళ్ళు మూసుకుపోయి అహంకారంతో మగవాడినని ఏదైనా చేయొచ్చని ఇలాంటి వాళ్ళని మన ప్రజాస్వామ్యంలో శిక్షలు పడాలి, శిక్షలు కఠినతరం అవ్వాలి. ఆ దిశగా మన న్యాయ వ్యవస్థ అడుగులు వేయాలి. అప్పటి వరకు మనలాంటి ఆడబిడ్డలు ఎంతమంది బలైపోతారో చూడాలి. అలా అవ్వకూడదని మనందరం కోరుకుందాం. అంతకన్నా ఏమీ చేయలేం, ఎందుకంటే మనం నిస్సహాయులం. ప్రతి విషయానికి మగాడిపైన ఆధారపడిపోతూ ఉంటాం, ప్రతి చిన్నదానికి ఆనందపడిపోతూ ఉంటాం. ముందు మనం మారాలి. ఇలాంటివన్నీ జరిగినప్పుడు మహిళా ప్రపంచం మొత్తం ఏకం కావాలి, నిలదీయాలి. అధికారులు, నాయకులు, యాజమాన్యాలు అందరినీ నిలదీయాలి. అంతేకాదు, మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏది ఏమైనా ధైర్యంగా ముందుకు వచ్చి ఉద్యమిస్తున్న ఆ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ధైర్యానికి మనం మెచ్చుకోవాలి. భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి కష్టం రాకుండా, వారి భవిష్యత్తుకి ఎలాంటి ఆటంకం రాకుండా న్యాయం జరగాలని మనం ఆశిద్దాం.